పాయింట్ టూ వరకు డెవలప్ ఏమన్నా స్మెల్ వస్తుంది మీరు అలా.
సంగారెడ్డి జిల్లా స్వచ్ఛదనం పచ్చదనంతో దీర్ఘకాలిక సమస్యలకు పరిష్కారం. జీహెచ్ఎంసీ పరిధిలోని నూట పన్నెండు, నూట పదమూడు డివిజన్లలో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో పాల్గొన్నారు కలెక్టర్. పటాన్చెరు ప్రభుత్వ ఆసుపత్రిని ఆకస్మికంగా తనిఖీ చేశారు. ప్రభుత్వ అతిథి గృహంలో మొక్కలు నాటారు. జీవకోటి మనుగడకు మొక్కలే ఆధారమని అన్నారు. పరిశుభ్రత, పారిశుద్ధ్య కార్యక్రమాల్లో ప్రజలందరూ భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. ప్రభుత్వ ఆసుపత్రులలోనే ఎక్కువ కాన్పులు జరగాలి, మెరుగైన వైద్య సేవలు అందించాలి. జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు జీవకోటి మనుగడకు మొక్కలే ఆధారమని, పర్యావరణ సంరక్షణ అందరి బాధ్యత అని అన్నారు. సకాలంలో వర్షాలు కురిసేందుకు చెట్లు దోహదపడతాయని, స్వచ్ఛమైన గాలి అందుతుందని అన్నారు. ప్రతి ఒక్కరూ బాధ్యతగా మొక్కలు నాటి వాటిని రక్షించాలని ఆకాంక్షించారు. ప్రభుత్వ ఆసుపత్రులను ప్రజలు మన ఆసుపత్రి అని భావించి పరిశుభ్రతకు ప్రాధాన్యత ఇవ్వాలని జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు అన్నారు. పటాన్చెరు ఏరియా ఆసుపత్రిని ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఆసుపత్రిలోని అన్ని విభాగాలను, మందుల నిలువ గది, రోగుల ఇన్పేషెంట్ వార్డ్, ల్యాబ్ తదితర విభాగాలను తనిఖీ చేశారు. ఆసుపత్రిలో అందుతున్న సేవల గురించి రోగులను అడిగి తెలుసుకున్నారు.
ఇక్కడ అంగన్వాడీ ఉంటుంది మేడం. ఈ- అవును. ఇది ఒక ఇక్కడ మొన్న కొత్త కట్టించిన మేడం అది నేను వచ్చినాక అంటే దాతలు. ఇది అప్పుడు పోయినసారి కట్టించింది. అది మీరు ఎవరైనా డొనేషన్ మీ ద్వారా చూస్తారా? స్కూల్ మేడం. అమ్మా.
థర్డ్ ఫోర్త్ క్లాస్ దాకా పిల్లలు ఏమైందంటే అక్కడ డస్ట్కి దానికి పొల్యూషన్కి ఇబ్బంది అవుతుంది చాలా మంది. అరౌండ్ ఫార్టీ ఫిఫ్టీ మెంబర్స్ వచ్చింది.
ఎంతమంది పిల్లలు? వంద మంది ఉంది ప్రైమరీ స్కూల్. కానీ వేయచ్చు ఆయిల్ బాల్స్.
ఇది దీంట్లో ఫిష్
కొంచెం సైడ్ ఓకే.
ఎంతమంది వస్తున్నారు? కామన్గా తీసుకుంటున్నారు.
ఫీమేల్ ఎక్కువ.
మీ అటెండెన్స్
ఇంట్లో పెడతాం. పేషెంట్స్ కూడా కన్వీనియంట్ ఉంటుంది. They see the department, ophthalmology departments కంప్లీట్గా డాక్టర్స్ కొత్త వాళ్ళు రాలేదు.
ఇక్కడ కూడా
పరశురామ్ ఎవరు?
ఎంఐ ట్రైనింగ్ వెళ్ళాడు, మయోకార్డియల్ ఇన్ఫార్క్షన్ ట్రైనింగ్ ఇస్తున్నాం. ప్రేమ్ కిషోర్ మన ఫార్మసీ మన డ్రగ్ ఫండ్స్ ఉంటాయి మేడం, ఉంటాయి మేడం. ఆ ఫండ్స్లో వీళ్ళు సిడిఎస్ నుండి ఎన్ఏ పెడితే మనం కొనుగోలు చేసుకోవాలి, పర్చేజ్
టైఫాయిడ్
కాపేట్లో టెస్ట్
నేను అడిగినా ఇమీడియట్గా చేసేసాను.
అంటే వాళ్ళు ఏమంటున్నారంటే మేడం, కంపెనీ వాళ్ళు కదా, వీళ్ళు హెల్త్ వాళ్ళు, వాళ్ళకు పెద్దవాళ్ళు మినిస్టర్స్ ఆ లెవెల్లో వాళ్ళు సిఎస్ఆర్ ఫండ్ చేస్తారు. కొంచెం మళ్ళీ మళ్ళీ మీకు
బయోమెడికల్ ఇంజనీర్తో గోపికి మాట్లాడాను, వీటిని ఏం చేస్తారు, వీటిని మెయింటైన్ చేయాలి కదా. మాకు ఏషియన్ పెయింట్స్ వాళ్ళు డొనేట్ చేశారు మేడం.
డొనేట్ చేసి
మరి అది వదిలేసి వెళ్ళిపోతే దాన్ని ఎక్కువ మెయింటెనెన్స్ ఎవరు చేయాలని అడిగాను. సో ఏషియన్ పెయింట్ వాళ్ళతో డిస్కషన్ ఏమైందంటే, మీరు వాళ్ళు అమ్ముకుంటారంట మేడం, కొంచెం ఆక్సిజన్ ప్రిపేర్ చేసి మనం మెయింటైన్ చేసి మనకు కొంచెం అవసరమైనంత ఇచ్చి వాళ్ళు బయట ప్రైవేట్ హాస్పిటల్స్ కానీ ఎక్కడ.
గవర్నమెంట్ హాస్పిటల్
అది వాళ్ళని వచ్చిన వాళ్ళందరికీ ఎడ్యుకేట్ చేస్తూనే ఉన్నాం మేడం కంటిన్యూగా ఎవ్రీ డే వాష్.
అక్కడ ఫోటో చేశాను సార్, మంచిగా అయింది. మన జీవీపీస్ మొత్తం మన ఆర్పీస్ మహిళా మొత్తం ఓన్లీ నైన్ ఉన్నాయి మేడం మొత్తం మన
అదే అదే బాటిల్స్ పంపించేసి
కొంచెం వెనకాల పడి వెనకాల అయితే ఇవి కూడా పడుతుంది, వెహికల్స్ కూడా పడుతుంది.
Okay madam.
ఇంకో ప్రోగ్రామ్ ఏం పెట్టినామంటే ఇప్పుడు ఇలా అందరికీ ఇన్సూరెన్స్ స్కీమ్స్ వచ్చినాయి, అవి అందరినీ గ్రూప్లలో అందరినీ సెలెక్ట్ మీటింగ్స్ పెట్టి ఆ మీటింగ్లలో అందరినీ ఎక్స్ప్లెయిన్ చేసేస్తున్నాం.
అవగాహన వచ్చిందా?
వచ్చింది.
మేడం.
ఫీల్డ్లో ఉంటున్నారు. ఇక్కడ పెద్ద జీవిత పైన ఉండే మేడం మీరు అయితే.
మామూలు అందరూ చాలా. Okay madam.
Anitha.
అన్న, మీరు కొంచెం వెనక జరగమ్మా.
మీరు కొద్దిగా
కొంచెం వెనక జరగండి. మీరు జరగండి, వెనక జరగండి.
ఎన్ని బిహెచ్ఎస్ చేస్తారు?
అన్నపూర్ణ.
Okay madam.
Shantinagar madam. మీరు అయితే పోలీస్ కేసు కూడా అయింది మేడం.
పోలీస్ స్టేషన్ మేము మాట్లాడి
పోలీస్ కేసు
అటు అంటే వీళ్ళు ఏమో అన్నారని చెప్పి అలిగేషన్ పెట్టారు. అంటే
కింద one one three division of జిహెచ్ఎంసీలో పర్యటించడం జరిగింది. ఈ పర్యటనలో గౌరవ కార్పొరేటర్ గారు, డిప్యూటీ కమిషనర్ జిహెచ్ఎంసీ, అలానే కమ్యూనిటీ ఆర్గనైజర్, ఆర్పీసీ అందరితో కూడా చర్చించడం జరిగింది. సో ఆ, ఈ స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం కింద ఇంటింటి అవగాహన చేపడుతూ ఎక్కడ కూడా రోడ్డు మీద కానీ ఇతర ప్రాంతాల్లో చెత్త కనిపించకుండా ఉండే విధంగా పరిసరాల పరిశుభ్రత ఏర్పాటు చేసుకోవాలన్నది ఆ, చెప్పడం జరిగింది. ఈ డివిజన్లో ఆర్పీలు, కమ్యూనిటీ ఆర్గనైజర్లు అందరూ కూడా చాలా యాక్టివ్గా పనిచేసి ఏవైతే గార్బేజ్ వనరబుల్ పాయింట్స్ అంటే రోడ్డు మీద చెత్త కుప్పలు ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళు చాలా కష్టపడి ఆ, పక్కనున్న ప్రజలందరికీ కూడా అవగాహన కల్పిస్తూ ఆ చెత్త కుప్పలు అన్నవి తీసేయడం జరిగింది. కాబట్టి వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. ఇదే విధంగా మిగతా వాళ్ళు కూడా బాగా పనిచేసి ఆ, పరిసరాల పరిశుభ్రత వచ్చే విధంగా చేయాలని కూడా నేను కోరుతున్నాను. ఆ, ఈ సీజనల్ డిసీజెస్ వ్యాపించే టైం ఇది కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉంటూ వారి ఆ, ఇంటి లోపల పరిశుభ్రత ఎంత ఇంపార్టెంటో ఇంటి పరిసరాల పరిశుభ్రత కూడా అంతే ఇంపార్టెంట్. సో చెత్త అన్నది కేవలం మున్సిపల్ ఆటోకి మాత్రమే ఇవ్వాల్సి ఉంటుంది, బయట ఎక్కడ కూడా ఆ, పడేయకూడదు. అండ్ చుట్టుపక్కల నీట్నెస్ మెయింటైన్ చేస్తే దోమల దోమల స్ప్రెడ్ అనేది కూడా తగ్గుతుంది. కాబట్టి ఆ, పరిసరాల పరిశుభ్రత మెయింటైన్ చేయమని ప్రజలందరినీ కూడా కోరుతున్నాను.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!